డాన్స్ అకాడమీలో భూమి ఎక్కడా కనిపించకపోవడంతో రిషిత అనే స్టూడెంట్తో గగన్, రిషిత భూమి ఎక్కడా కనిపించడం లేదేంటి అని అంటూ ఉంటే టీచర్ ఉదయ్తో కలిసి రూమ్లో మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఆ రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. ఉదయ్తో భూమి, ఏంటండి ఏదో పర్సనల్గా మాట్లాడాలని ఈ రూమ్లోకి తీసుకొచ్చారు అని అంటూ ఉంటే అప్పుడు ఉదయ్ గగన్ రావడం గమనించి కావాలనే టేబుల్ మీదున్న పేపర్స్ని కింద పడేస్తాడు. అపూర్వ ఉదయ్కి చెప్పిన మాటల్ని ఉదయ్ గుర్తు చేసుకుంటాడు. భూమి నీకు దగ్గరయ్యి నిన్ను ప్రేమించాలంటే నువ్వు తనని నీ ప్రేమలో పడేలాగా చెయ్యాలి, ఆ గగన్ని పూర్తిగా మర్చిపోయేలాగా చేయాలని అపూర్వ చెప్పిన మాటల్ని ఉదయ్ గుర్తు చేసుకుంటాడు. ఇక అలా గుర్తు చేసుకొని కిందకు వంగి ఆ పేపర్స్ తీస్తూ గగన్ అక్కడికి వచ్చి లోపలికి చూస్తూ ఉంటే ఉదయ్ పైకి లేచి తన మూతి తుడుచుకుంటూ భూమి తనకు లిప్ కిస్ పెట్టినట్టుగా నటిస్తూ ఉంటాడు. ఉదయ్ గగన్ దగ్గరికి వచ్చి కావాలని, ఏంటి బ్రో ఇది, నువ్వు రూమ్లోకి వచ్చేటప్పుడు కాస్త చూసుకొని రావాలి కదా, మమ్మల్ని డిస్టర్బ్ చేసావని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. భూమి కింద పడిన పేపర్స్ అన్నీ కూడా ఏరి పైకి లేస్తుంది. గగన్ భూమి వైపు కోపంగా చూస్తూ పర్సనల్స్ ఏమైనా ఉంటే ఇంటి దగ్గర చూసుకోవాలి, ఇక్కడ కాదు అని చెప్పి భూమితో అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమికి ఏమీ అర్థం కాక గగన్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.